ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని వేములవాడ పట్టణంలోని తిప్పాపూర్లో కాంగ్రెస్ పార్టీ మంగళవారం ఘనంగా నిర్వహించింది. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వైఎస్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ వైఎస్ సేవలు తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాయన్నారు. పేదల కోసం ప్రవేశపెట్టిన Aarogyasri, one nought eight ambulance, fee reimbursement వంటి పథకాలు ఎంతో మందికి ఆర్థిక భద్రత కల్పించాయన్నారు. వారు నన్ను ప్రియ శిష్యునిగా, నేను వారికి రాజకీయ గురువుగా భావించానన్నారు. రెండు వేల ఐదులో మల్యాల గ్రామంలో జరిగిన ప్రజాపథం సభలో పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లతో ఎల్లంపల్లి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారని, వేములవాడ పట్టణానికి తొమ్మిది కోట్లతో ఎల్ఎన్డి నుంచి నాంపల్లి వరకు తాగునీటి పథకాన్ని మంజూరు చేశారని గుర్తు చేశారు. అగ్రహారంలో సైన్స్ విభాగాలు, మన ప్రాంతంలో నాలుగు జూనియర్ కళాశాలలు, వివిధ రిజర్వాయర్ల నిర్మాణం వంటి అభివృద్ధి పనులకు ఆయన భూమిక అమోఘమని వివరించారు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదే బాటలో పయనిస్తున్నారని, ఇందిరమ్మ రాజ్యాన్ని మరలా నిర్మించే దిశగా ప్రజాపాలన ముందుకు తీసుకెళ్తున్నారని పేర్కొన్నారు. ఆయన చిరకాల కోరిక అయిన రాహుల్ గాంధీని దేశ ప్రధానిని చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, market committee chairman Rondiraju, market committee vice chairman Rakesh, market committee సభ్యులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బీఆర్ఎస్ నాయకులు అంటారు మేమే చేసినామని. మేమే కాదు, నాలుగు కోట్ల ప్రజలు, ప్రజల క్షేమమే ప్రజలు కోరుకుంటేనే తెలంగాణ వచ్చింది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కాదు. అలా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిన నాయకులు అంటే కుటుంబ పార్టీ, కేసీఆర్ కుటుంబమే. ఎందుకు అంటే వాళ్ళు దళితుని సీఎం చేస్తున్నారు. దళితుని సీఎం చేసిరా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో దళితుని ఉప ముఖ్యమంత్రి చేసిన ఘనత అంటే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఆ మన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో దళితుని ఉప ముఖ్యమంత్రి చేసిన ఘనత అంటే కాంగ్రెస్ పార్టీ. ఏదున్నా కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతుంది. ఇంకా ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీకే సాధ్యమైతే. కాబట్టి ప్రజలు గమనించి ఈ ముందు ముందు వచ్చే ఎన్నికల ఎన్నికలలో కౌన్సిలర్లు కానీ, జడ్పీటీసీ కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ మనకు కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండి ప్రజలు గమనిస్తున్నారు.
ఇండ్లు అయితేనేమి, రైతులకు రుణమాఫీ అయితేనేమి, ఎరువులైతేనేమి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల పార్టీ. వైఎస్ రాజశేఖర రెడ్డి అడుగుజాడల్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా రైతులకు రుణమాఫీ కావచ్చు, నిరుపేదలకు ఇండ్లు కావచ్చు, సన్నబియ్యం కావచ్చు, ఎన్నో పదాలు చేస్తున్నారు. అది బీఆర్ఎస్ బీజేపీ వాళ్లకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది, వాళ్లకు మింగుడు పడతలేదు. ఈ రోజు వేములవాడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆయన జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథులుగా వైఎస్ రాజశేఖర గారి ప్రియ శిష్యుడు మన ఎమ్మెల్యే గారు ఆశీర్ణ గారు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఆయన ఆయన మరణానికి చోటు లేదు. పేద ప్రజల గుండెల్లో ఆయన ఎప్పటికీ ఎల్లవెల్లా వైఎస్ రాజశేఖర్ అంటే దేవుడిలాగా భావిస్తారు కాబట్టి ఆయన అడుగుజాడలో రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు కాబట్టి ఈ ప్రజారాజ్యంలో ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు వేలాది ఇల్లు కట్టిస్తున్నారు కాబట్టి ప్రజలారా కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి.
ఈరోజు వైఎస్ఆర్ జయంతి సందర్భంగా గౌరవనీయులు ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మహానేత అయిన వైఎస్ఆర్ గారు మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల విద్య కానీ వైద్యం కానీ ఎందరో బాగు బాగు బాగుపడ్డారు.
రైతాంగం కోసం చూసుకుంటే ఇలా రైతులకు ఇలా ఏది ఏది కానీ ఉచితంగా ఇచ్చి రైతాంగం కోసం ప్రతి విషయంలో ముందట ఉండి రైతులను కాపాడిన ఘనత ఇలా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇలా ఒక విధంగా చూస్తుంటే ఇలా ఎలాంటి వ్యవస్థలో ఉన్నా గరీబ్ వ్యవస్థలో ఇలా ఏ హార్ట్ పేషెంట్ కానీ ఏదైనా ఉన్నా కూడా ఇలా వైద్యం కోసం కార్పొరేషన్ కార్పొరేషన్ వ్యవస్థలో ఇలా ఇలా వైద్యం కోసం లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల దాకా ఇలా ఫ్రీగా చేసి మరి ఇంటికి పోయేటందుకు కూడా పైసలు ఇచ్చి.
రాజశేఖర్ రెడ్డి ఒక తెరిచిన పుస్తకం. రాజశేఖర్ రెడ్డి ఆ పుస్తకంలో ఏం రాసుకున్నాడయ్యా? ఆ పుస్తకంలో బలహీన వర్గాల ప్రజలు, అల్పసంఖ్యాకులు, ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరూ గొప్ప వాళ్ళు కావాలి.
బ్రాండు ఏం దేనికి అని అంటే మొట్టమొదటి సంతకం రైతులకు ఉచిత కరెంటు మీద పెట్టిన ఘనత, అలాగే ఉచిత బియ్యం, అలాగే కార్పొరేట్ విద్య విద్యను పేద ప్రజలకు అందించినటువంటి వ్యక్తి ఎవరున్నారు అని అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారే అని చెప్పక తప్పదు. ఎందుకంటే అప్పుడు ఉన్నత వర్గాలకే ఈ విద్య, ఉన్నత విద్య అనేది పరిమితమైంది.
వైఎస్ రాజశేఖర్ రెడ్డి మాట తప్పని మడమ తిప్పని నాయకుడిగా ప్రజల ఆరోగ్యం కుంటుపడితే ఒక ఆరోగ్యశ్రీలాగా, పేద ప్రజల ఉన్నత చదువుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ లాగా, మరియు బీడు బీడు బారిన భూములకు ఒక జల యజ్ఞంగా, మరియు ప్రజల నిత్యం మండు టెండల్లో పాదయాత్రలు చేసుకుంటూ ప్రజల సమస్యలు పోరాడిన వ్యక్తిలా, మరియు ఈ రోజు పేద ప్రజలకు ఏదైనా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లు జరిగినా కానీ కుయ్యి కుయ్యి అనుకుంటూ వన్ నాట్ ఎయిట్ ఈ రో ఇప్పటికీ మన చెవులు వింపుగా, మరియు ఇలాంటి నాయకుడి అప్పుడు రాజశేఖర్ రెడ్డి ప్రేమతో నిలిచిన వ్యక్తి.
ప్రాంతంలో సమస్యలు కూడా వారు చెప్పి వారి దృష్టికి తీసుకొని పోయినప్పుడు రెండు వేల ఐదు ఆరు ఆ సంవత్సరంలో ఎత్తి పోతల ద్వారా ఈ ప్రాంతానికి సాగునీరు శరణ్యమని చెప్పేటువంటి సందర్భంలో ఆనాటి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కూడా ఎత్తిపోతల ద్వారా ఈ ప్రాంతానికి సాగునీరు రావాలని కోరుకున్న క్రమంలో చందుర్తి మల్యాల ప్రాంతంలో ప్రజాపథం సమావేశంలో పదిహేడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి రుద్రంగి కలిగొట్ట సూరం ప్రాజెక్ట్ వరకు శ్రీ స్టేజ్ టూ ఫేజ్ వన్లో మంజూరు ఇచ్చినటువంటి మహానాయకుడు. ఆనాడే ఫాజునగర్ రిజర్వాయర్ నిర్మాణం చేసుకున్నాం, చందుర్తి రిజర్వాయర్ నిర్మించుకున్నాం, జోగాపూర్ పంప్ హౌస్ దగ్గర రుద్రంగిలో నాగార్జున, ఈ విధంగా అనేక కాలువలు ప్రాజెక్టులు నిర్మాణం చేసుకున్న సందర్భంలో VEMULAWADA పట్టణానికి కూడా వారి అనుబంధం ఉంది, త్రాగునీటికి ఇబ్బంది ఉంది. ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మూడు కోట్లు దేవస్థానం వైపు నుంచి మూడు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పిన ఒక ప్రాజెక్టు ఉన్నటువంటి సందర్భంలో ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత వారి దృష్టికి తీసుకొని పోతే తొమ్మిది కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఎంఎండి నుంచి నాంపల్లి వరకు వాటర్ ట్యాంకులో నీరు పోసి ఆనుచెల్లి ధర్మగుండ వరకు వచ్చే భక్తులకు వేల పట్టణ వాళ్ళకు కూడా మంచి నీరు వచ్చే పని పథకాన్ని కూడా మంజూరు చేసే సందర్భం. విద్యాపరంగా కూడా ఈ ప్రాంతంలో జూనియర్ కాలేజ్ లేవనగానే నాలుగు జూనియర్ కాలేజ్ మంజూరు ఇచ్చి చందుర్తి, కోనరావుపేట, రుద్రంగి, కథలాపూర్లో ఒకే మండలంలో రెండు జూనియర్ కాలేజీలు వచ్చినాయి. చరిత్ర. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలోనే రెండు జూనియర్ కాలేజ్ ఒక మండలం ఉన్నాడు. తర్వాత ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చందుర్తిలోనే రెండో జూనియర్ కాలేజ్ ఇచ్చినటువంటి మహానేత. ఆనాడు అగ్రహారంలో సైన్స్ వింగుకు సంబంధించినటువంటి సిలబస్ కావాలంటే పది లక్షల కార్పస్ ఫండ్ కడితే తప్ప ఇవ్వని సందర్భం. చెప్పగానే కార్పస్ ఫండ్ లేకుండా కూడా అగ్రహారంలో కూడా పేద విద్యార్థులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని అమలు చేసే విధంగా ఆనాటి కాలంలో అనేక ఫౌండేషన్స్ ఈ మధ్యలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు గత సంవత్సరం నవంబర్ ఇరవై తేదీన రాజన్న ఆలయ అభివృద్ధి, పట్టణ అభివృద్ధి, నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఏడు వందల ముప్పై రెండు కోట్లతో ఏ విధంగా అయితే శంకుస్థాపన చేసుకున్నాం ఆ విధంగా వేముల నియోజకవర్గం అనేక అభివృద్ధి కార్యక్రమాలు మల్యాలో శిలాఫలకాల జాతర ఆ రోజు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారి ప్రత్యేక నిధుల నుంచి ఆనాడే ప్రత్యేకంగా ఈ ప్రాంతానికి నిధులు తీసుకుని వచ్చిన సందర్భంలో వారు ఇచ్చినటువంటి సహకారం మరవలేదన్నమాట. అదే అంశంలో ఆనాడు వారు తీసుకొచ్చినటువంటి కార్యక్రమంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, పేదలకు ఫీజు రీయింబర్స్మెంటే కానీ, మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషనే కానీ, ఈరోజు జలయజ్ఞం ద్వారా సాగునీటి అందివ్వాలనే కార్యక్రమం కానీ, రైతులను రాజు చేయాలని చెప్పిన ఉచిత కరెంటు మీద రైతులకు మొదటి సంతకమే కానీ, కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేయడం కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పేదలకు ఉపయోగపడే అనేక కార్యక్రమాలు ఇందిరమ్మ.